Sir మీ పేరు?
శ్రీనివాసరావు అమ్మ. మా మొన్నటిదాకా వైన్ షాపులు ఈ దిక్కుమాలినోడు వచ్చినాక అవి పోయినాయి.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ఖాళీ అంతా రోడ్డున పడ్డారు జనం అంతా.
అదే రా హ్మ్. ప్రపంచంలో ఎక్కడ లేని మందు బ్రాండ్‌లు ఇక్కడ అమ్ముతున్నారు గదా!
పిచ్చి బ్రాండ్లు.
హ్మ్.
మేము అప్పుడు వన్ నెంబర్ బ్రాండ్లు మెయింటైన్ చేసాం, అర్థమైందా?
హ్మ్.
ఇవాళ ఈ దరిద్రపు గవర్నమెంట్లో లిక్కర్ తాగే వాళ్ళు చచ్చిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
పిచ్చి బ్రాండ్లు తెచ్చి అమ్ముతున్నాడు. మేము వన్ నెంబరు బ్రాండ్లు మెయింటైన్ చేసాం. ఇదిగో వీళ్ళ అబ్బాయి చనిపోయాడు. పిచ్చి మందులు అన్నీ పైపెచ్చు అయాల చీప్ ఎంత ప్రెసిడెంట్ కానీ ఈ కానీ యాభై రూపాయలు మేము మెయింటైన్ చేసిన అన్నాళ్ళు.
పిచ్చి బ్రాండ్ తాగి. హ్మ్. హ్మ్.
ఇవాళ ఎంత? రెండు వందలు. అదే క్వార్టర్ బాటిల్. ఎంత తేడా ఉంది? గవర్నమెంట్ ఎందుకు ఉంటుంది? ఈ jagan mohan reddy ప పడిపోతే బయట కూడా ఉండడు. ఏ తీహార్ జైలుకో తరలించటమే, ఇక్కడ కాదు అసలు. అది సంగతి.
హ్మ్.
ఇప్పుడు కరెంటు బిల్లులు విపరీతంగా పెంచిండ్రు గదా!
విపరీతం కాదు. అప్పుడు రూపాయి వచ్చేది, ఇప్పుడు ఐదు వందలు.
హ్మ్.
ఎవడికి చెప్పుకోవాలా? అంత దరిద్రంగా తయారైంది గవర్నమెంట్. అది
ఇప్పుడు రేషన్ ఇంటింటికి తిరిగి ఇస్తున్నారా? మీరే తెస్తా హ్మ్.
ఎక్కడ ఇస్తున్నారో అసలు లేదు.
వాలంటరీ వ్యవస్థ గురించి చెప్పండి.
హ్మ్.
వాళ్ళు రేషన్కి మొత్తం ఆరు ఏడు రకాలు ఉన్నాయి కదా, ఒక్కటి కూడా సరిగ్గా రావట్లా.
హ్మ్.
బియ్యం పిచ్చి బియ్యం తప్పితే అయ్యాక ఇస్తుంది. అవి కూడా ఎప్పుడు ఫస్ట్ తారీఖు కాసుకొని ఇవ్వాలి కదా.
హ్మ్.
పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తారీఖు వస్తాడు.
హ్మ్.
అది పథకాలు ఒక్కటి సరిగా లేవు.
పథకాలు ఎట్లున్నాయి మరి jagan పథకాలు? హ్మ్.
అన్నీ వాళ్ళ జేబుల్లోకే, ఆ వైఎస్ఆర్ పార్టీ జేబుల్లోకే పథకాలు మొత్తం.
హ్మ్.
ఎవరికి అందట్లా ఇడోళ్ళకి.
వాలంటరీ వ్యవస్థ?
అది అసలు దరిద్రంగా తయారైంది.
హ్మ్.
అది
ఇప్పుడు టీడీపీ, జనసేన పొత్తు పెట్టుకున్నారు గదా! టీడీపీకి ఏమైనా లాభం?
ఆ నంబర్ వన్ వందకు వంద పర్సెంట్ ఇద్దరికీ లాభం.
హ్మ్.
ఇద్దరు ఈ విధంగానే కలిసి మెలిసి భార్యాభర్తలాగా ప్రయాణం చేయాలి.
హ్మ్.
అప్పుడు ఇద్దరికీ లాభం.
హ్మ్.
హ్మ్.
కొట్టిపారు జంగుతారు నూట డెబ్బై.
రాజధాని విషయంలో స్పష్టత లేదుగా?
ఆ రాజధాని విషయంలో మూడు ముక్కలు jaganకు పట్టిన దరిద్రం అదే ఆడికి.
హ్మ్.
ఆ మూడు ముక్కలతోటే వాడిని బావిలో దెంగబోతున్నారు జనం. ఆ ఋషికొండ బోడిగుండు అయిపోయిందా?
హ్మ్. హ్మ్.
ఆడ రాజధాని లేదా? ఈ ఉండ రాజధాని పోయిందా?
హ్మ్. హ్మ్.
ప్రజావేళకతో ఈడి ప్రభుత్వం పనితనం బయటపడిందా జనానికి కూల్చడంతో?
హ్మ్. హ్మ్.
అక్కడే ఈడి పాడగట్టారు జనం. ఆయాలే అయిపోయాడు jagan, ఇక లేడు. అది చెప్పుకోవడం వేస్ట్ ఇక మీకు మాకు కంఠశ్వాస. వాడిని ఓట్లు వచ్చిందాకనే వాడు ఓట్లు వస్తే దెంగుతారట, అంతే అయిపోయింది.
ఇప్పుడు ఈ ఐదేండ్ల ఐదేండ్ల పరిపాలన నిరుద్యోగం ఏమన్నా తగ్గిందా?
నిరుద్యోగం ఇంకా పెరిగిందా స్వామి?
<chuckles>
నిరుద్యోగం ఎవడికి ఉద్యోగాలు తెచ్చాడు వాడు?
హ్మ్.
హ్మ్.
ఏమన్నా ఒక కంపెనీ వచ్చిందా? ఒక్కటి చెప్పు.
హ్మ్.
ఉండయిపోయినాయి దెంగినయా?
హ్మ్.
బ్యాటరీలది మొన్న పోయిందా?
అవును.
అమర్రాజు జయదేవ్ పాపం పోయిందా?
అమెరాన్. అదే అమెరాన్. హ్మ్.
ఎవడికి వచ్చి నీ జాబులు చెప్పు.
హ్మ్.